ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండానే ఏపీ రాష్ట్ర భూ హక్కు చట్టం ఇరవై రెండును తీసుకురావడం అన్యాయమని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏపీ రాష్ట్ర భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ అన్నారు. ఇక ఏపీ రాష్ట్ర భూ హక్కు చట్టాన్ని వ్యతిరేకిస్తూ బుధవారం జిల్లా కోర్టు ఆవరణంలో జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు న్యాయ అవార్డు గ్రహీత డాక్టర్ ఎన్ని సూర్యారావు ఆధ్వర్యంలో న్యాయవాదులు రీలే నిరాహార దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ని సూర్యారావు మాట్లాడుతూ గత యాభై రోజులుగా ఏపీ రాష్ట్ర భూ హక్కు చట్టాన్ని నిరసిస్తూ న్యాయవాదులు కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బాధాకరంగా పేర్కొన్నారు. భిన్న రూపాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నామని ప్రజాప్రతినిధులకు వినతులు అందజేస్తున్న దానికి మంత్రి ధర్మాన ప్రసాదరావు స్పందించకపోవడం శోచనీయమని తెలియజేశారు. ఇక ఈ చట్టం అమల్లోకి వస్తే సామాన్యులు అనేక ఇబ్బందులు పడతారని, న్యాయస్థానాలకు కూడా ఆశ్రయించే అవకాశం కోల్పోతారని తెలిపారు. కావున ఇప్పటికే ఈ చట్టంపై న్యాయస్థానంలో దాఖలు వేయడం జరిగిందని వివరించారు. ఇక తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక బుధవారం నాటి రీలే నిరాహార దీక్షలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎన్ని సూర్యారావు, ప్రధాన కార్యదర్శి పొన్నాడ రాము, న్యాయవాదులు ఎం భవానీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ఎమ్మెల్యే గారు శ్రీ జి అప్పల సూర్యనారాయణ గారు, అతను ఇలాంటి ఎక్కడ ఇలా నిరసన కార్యక్రమం తప్పకుండా వచ్చి ఉంటారు. గతంలో కూడా నాకు ఎదురు వచ్చారు. అతనికి మన బార్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అది కూర్చోండి సార్.